హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. పుదీనా ఆకులతో ఎప్పుడు పచ్చడియే కాకుండా ఒకసారి పప్పు ఇలాగా చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక కప్పు దాకా పెసరపప్పు, ఏదో స్ప్లిటెడ్ మూంగ్ దాల్ అంటాం కదా, అది ఒక కప్పు దాకా వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు మంట ఆఫ్ చేసేసి ఈ పెసరపప్పును ఒక కుక్కర్లోకి వేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. ఇలాగ నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకుంటున్నాను. చింతపండు స్కిప్ చేయాలి అంటే ఏం చేయాలో వీడియో ఎండింగ్లో చెప్తాను. చింతపండు వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని గాలి మొత్తం పోయిన తర్వాత మూత తీసేసి చూపిస్తున్నాను. పప్పు తొంభై నుంచి తొంభై శాతం ఉడికితే సరిపోతుంది. ఇలాగా ఉడికిన ఈ పప్పును పప్పు గుత్తితో లైట్గా స్మాష్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా లైట్గా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని తాలింపు దినుసులు రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలాగా చిలికలుగా కట్ చేసుకొని వేసుకొని రెండు చిన్న సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలను కొంచెం పింక్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ దాకా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. థర్టీ సెకండ్స్ తర్వాత ఒక పెద్ద సైజు పుదీనా కట్టను తీసుకొని పుదీనా ఆకులను శుభ్రంగా కడిగి వేసుకోండి. పుదీనా ఆకులు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి పుదీనా ఆకులను మంచిగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇలాగా ఉడికిన ఈ పుదీనా ఆకులలోనే మనం పప్పు రెడీ చేసుకున్నాం కదా, పెసరపప్పు రెడీ చేసుకున్న పెసరపప్పు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రెడ్ చిల్లీ కారము ఒక రెండు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. మీ కా ఇష్టం, మీ కారానికి తగినంత కారం వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. సాల్ట్ కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగ సాల్ట్ కారం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకుని పప్పు కన్సిస్టెన్సీ అనేది ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోండి. మీకు నీళ్ళు ఇంకొంచెం పడతాయి అనుకుంటే ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ పప్పు కొంచెం జారుతూ ఉంటేనే బాగుండిద్ది. పప్పు కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి.
ఇలాగ పప్పు కన్సిస్టెన్సీ అనేది వచ్చిన తర్వాత ఇంకొకసారి ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల దాకా ఉడికించుకుంటే మనకి పుదీనా పప్పు అనేది రెడీ అవుతుంది. అన్నం, చపాతీ, దోశలోకి కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. అంతే అండి, సింపుల్ ప్రాసెస్ కదా. చూసి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
Bye friends.
Thank you friends, bye bye.